మనసును లొంగ తీసే శక్తి ఒక్క శ్వాసకి మాత్రమే ఉంది, ఇంకా దేనికి లేదు. మనసా ఆలోచించకే, మనసా కోరికల కోరకే, మనసా సంకల్పం పెట్టుకోకే అని మనం చెప్పినా అది వినదు. ఒక్క శ్వాసని పట్టుకుంటే మాత్రమే అది నిశ్చలంగా అయిపోతుంది. ఇది శంకరాచార్యుల వారి వివేక చూడామణిలో మనసును శాంతంగా, ప్రశాంతంగా, నిశ్చలంగా ఉంచితే దానికి ఏ కోరికలు, ఏ సంకల్పాలు ఉండవు అని ఆయన చెప్తే, మన పత్రి గారు ఏం చెప్పారు అంటే, శ్వాస మీద ధ్యాస పెట్టి మనసును ఆధీనం చేసుకో, అది ప్రపంచం వైపు తిరిగి బలిష్టమవుతుంది, ఆత్మ వైపు తిరిగితే బలహీనమై ఆత్మలో లయమవుతుంది. అందుకే పత్రి గారు మనని శ్వాస మీద ధ్యాస అని పదే పదే మనకి చెప్పడమే కాదు, బోర్డులు ఫ్లెక్సీలు రాయించి పెట్టేశారు.